హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha IQ. Andhra Pradesh ప్రభుత్వం ఏపీలోని మహిళలకు ఉచితంగా గ్యాస్ సిలిండర్లు అందిస్తున్న సంగతి తెలిసిందే. దీపం పథకం కింద తెల్ల రేషన్ కార్డు ఉన్న కుటుంబాలకు ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లను ఉచితంగా అందిస్తున్నారు. సూపర్ 6 హామీల్లో అమల్లో భాగంగా ఉచిత గ్యాస్ సిలిండర్లు పంపిణీ పథకాన్ని 2024 అక్టోబర్ 31న ఏపీ సీఎం అయిన నారా చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించారు. మార్చి 31 వరకు మొదటి ఉచిత సిలిండర్ అందించనున్నారు. ఈ గడువు ముగియడానికి మరికొద్ది రోజులు మాత్రమే సమయం ఉంది. అయితే ఇప్పటికే తొలి ఉచిత గ్యాస్ సిలిండర్ పొందిన వారిలో చాలామందికి గ్యాస్ సిలిండర్ డబ్బులు బ్యాంక్ ఖాతాల్లో పడ్డాయి. సిలిండర్ బుక్ చేసుకున్న సమయంలో మనం డబ్బులు చెల్లించాల్సి ఉంటుంది. గ్యాస్ సిలిండర్ డెలివరీ అయిన 2 రోజుల్లో బ్యాంక్ అకౌంట్లో డబ్బులు జమ చేస్తుంది ప్రభుత్వం. అయితే కొంతమంది లబ్ధిదారులకు ఉచిత గ్యాస్ సిలిండర్ డబ్బులు అకౌంట్లో జమ కావటం లేదు. దీనికి గల కారణాలు అధికారులు వివరిస్తున్నారు. లబ్ధిదారులు ఈకేవైసీ చేసుకోకపోయినా, గ్యాస్ ఏజెన్సీల్లో సరైన వివరాలు ఇవ్వకపోయినా రాయితీ డబ్బులు వచ్చే అవకాశాలు లేవంటున్నారు. అలాగే ఈ పథకానికి తమకు అర్హత ఉందా లేదా అని చూసుకోవాలని పౌర సరఫరాల శాఖ అధికారులు చెప్తున్నారు. దీపం 2 పథకం కింద 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు పొందడానికి రేషన్ కార్డు కావాల్సి ఉంటుంది. అలాగే కుటుంబ సభ్యుల్లో ఎవరి పేరు మీద గ్యాస్ కలెక్షన్ ఉందో ఆ వ్యక్తి పేరు కూడా తప్పనిసరిగా రేషన్ కార్డులో ఉండాలని అధికారులు చెప్తున్నారు. అలాగే ఈకేవైసీ చేయించుకోవాలని సూచిస్తున్నారు. వీటిలో ఏవైనా తప్పులు ఉంటే సరిచేసుకోవాలని చెప్తున్నారు. ఈకేవైసీ చేయించుకోని వారు వెంటనే సంబంధిత గ్యాస్ ఏజెన్సీల్లో ఈకేవైసీ చేసుకోవాలని, అప్పుడే ఏప్రిల్లో అందించనున్న ఉచిత గ్యాస్ సిలిండర్ రాయితీ డబ్బులు పొందేందుకు అవకాశం ఉంటుందని చెప్తున్నారు. Delivery boys, mobiles phones, online, gas ఏజెన్సీలకు వెళ్ళడం, ఇలా 3 రకాలుగా ఈకేవైసీ చేసుకునే సౌకర్యం ఉంటుందన్నారు. అలాగే ఈకేవైసీ చేసుకునే వారికి ప్రతి నెల రేషన్ తీసుకోవడానికి 300 యూనిట్లకు పైగా విద్యుత్ వినియోగించుకునే వారికి ఉచిత గ్యాస్ సిలిండర్లు పథకం వర్తించదని అధికారులు చెప్తున్నారు. ప్రభుత్వ ఉద్యోగులకు, కారు ఉన్న వారికి కూడా ఈ యొక్క పథకం లబ్ధి వర్తించదని చెప్తున్నారు. సో చూస్తారు కదా వ్యూవర్స్, మరి మీకు ఈ యొక్క ఉచిత గ్యాస్ సిలిండర్ అనేది వచ్చిందా లేదా అని చెప్పేసి కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయం కామెంట్ చేయండి. Thanks for watching.